లెక్క మొత్తం మీకు అప్పచెప్తా, ఏది ఎట్లా వంచాలనో మీరే చెప్పుర్రి. ఇక నా దగ్గర ఏం లేదు, అనా పైసా నా అన్ని జేబులలో తీసి మీ ముందర పెడతా, టేబుల్ మీద పెడతా, ఒక్క పైసా కూడా నా జేబులో పెట్టుకోను. నా నెల జీతం కూడా మీకే ఇస్తా. ఎట్లా వంచుదామో చెప్పుర్రి. సింపుల్ లెక్క చెప్తా నేను. ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి 18,000 నుంచి 18,500 కోట్ల రూపాయల ఆదాయం ఉంది. ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి 18,000 నుంచి 18,500 కోట్ల రూపాయల ఆదాయం ఉంది. ఓ నెల 200 ఎక్కువ, 200 తక్కువ, ఇది ప్రతి నెల ఆదాయం. 6,500 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతభత్యాలు, పెన్షన్లు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఏదన్నా అనుకోండి, మీకు ప్రతి నెల జీతభత్యాలు ఇవ్వడానికి 6,500 కోట్లు పోతున్నాయి. ఇంకొక 6,500 కోట్లు అయ్యగారు చేసిన అప్పులకు తప్పులకు ప్రతి నెల 10 తారీఖు లోపల కట్టాల్సి వస్తుంది. 7 లక్షల కోట్ల అప్పులు చేసిండు, కాళేశ్వరం లాంటి తప్పులు చేసిండు. ఈ రెండింటి కలిపి, అప్పులకు తప్పులకు కలిపి ఇష్టం ఉన్నా లేకపోయినా, నాకు నచ్చినా నచ్చకపోయినా ఆయన నాకు ఇచ్చిన నజరానా ఏందయ్యా అంటే ప్రతి నెల 6,500 కోట్ల రూపాయలు నేను అప్పులోకి కట్టాల్సిందే. నేను ఒక పూట ఉపాసం పండినా బ్యాంకులో, రిజర్వ్ బ్యాంకులో పడంగానే వాళ్ళే గుంజుకుంటారు, నన్ను అడగను కూడా అడగరు. ఇది ఒక డబ్బా నా ఆదాయం. ఇందులో ప్రతి రూపాయి పడంగానే మొదటి తారీఖు నుంచి 10 తారీఖు లోపల ఈ అప్పులు ఇచ్చిన పైసా పైసా లెక్క.
అదే రేవంత్ అన్న మరి ఇంతగానం పరిశానలో పడేదానికంటే రాజీనామా చేసేసి ఇంకోసారి ఎలక్షన్లు చేస్తే మంచిగా ఉంటుంది. కానీ ఈ పరిశాన్ చల్లగుండా నీ నెత్తి పాగలైపోతున్నది, మా రాష్ట్రం మొత్తంకు పాగలు చేసేయట్లేవా? ఏమో ఇది ఏం నచ్చకచ్చింది కాక. అబ్బా నువ్వు తెలుగుదేశంలో ఉన్నప్పుడే మంచి ప్రశాంతంగా ఉన్నటివి, ఈ కాంగ్రెస్లోకి వచ్చి ఇంకా కచ్చర అయిపోతుంది. ఆ కేసీఆర్ నువ్వు నోరు ఇప్పడు, నోరు లేపడు, అట్లా నువ్వు ఇట్లా ఆడ అదురుతూనే, నువ్వు అదురుతూనే ఉంటావు, ఆడు కాముసుకుంటూనే ఉంటాడు, వీడు పని చేసుకుంటూనే ఉంటాడు బీజేపీ. మాకు పబ్లిక్ పరిశాన్ వచ్చింది అన్నంతో.